ఓం గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవోభవ. ఏం లేదండి, ఇప్పుడు వరకు ఒక ఆవేశభరిత అర్ధ సహిత ప్రసంగాలు కొనసాగాయి కదా. మరి భక్తి అనేది ఎప్పటికీ మనం విడిపోకూడదు, భక్తి మార్గంలోనే ఉండాలి అని. అలాగే మా అమ్మగారి కోరిక మేరకు నన్ను ఒక 3 నిమిషాలు భరిస్తే సరిపోతుంది. నాతో పాటు మీరు కూడా పాడొచ్చు. ఈ పాటలో చాలా సరళమైనటువంటి పదాలు ఉన్నాయి, బాగుంటాయి, పాడేస్తాను. ఓ చక్రధారి ఓ వనమాలి, ఓ వనమాలి, రాధామోహన కృష్ణ మురారి, రాధామోహన కృష్ణ మురారి, దీనుల దుఃఖము తొలగించువాడవు, దీనుల దుఃఖము తొలగించువాడవు, వినవా కొంచెము వినతులు ఒక పరి, ఓ చక్రధారి ఓ వనమాలి, రాధామోహన కృష్ణ మురారి. ఏదైనా నీ దీవెన ఉంటే మనసున తలచే కోర్కెలు పండే, ఏదైనా నీ దీవెన ఉంటే మనసున తలచే కోర్కెలు పండే, నిలిచను నేను నీ ముంగిటిలో, నిలిచను నేను నీ ముంగిటిలో, ఎప్పుడు వస్తావు ఓ కృష్ణ స్వామి, ఓ చక్రధారి ఓ వనమాలి, రాధామోహన కృష్ణ మురారి. జన్మ జన్మలుగా ఎదురే చూచి నీ రూపమునే దర్శింపగోరి, జన్మ జన్మలుగా ఎదురే చూచి నీ రూపమునే దర్శింపగోరి, నా మనసులో నా జ్యోతిగా వెలగి, నా మనసులో నా జ్యోతిగా వెలగి, వీడని బాధ తీర్చర స్వామి, ఓ చక్రధారి ఓ వనమాలి, రాధామోహన కృష్ణ మురారి. నామామృతమై వెన్నెలలోన నీవుండగనే రోధించుటేలా, నామామృతమునే వెన్నెలలోన నీవుండగనే రోధించుటేలా, వెతలే తీర్చి బ్రోచేదాత, వెతలే తీర్చి బ్రోచేదాత, వినవాయివిగో వినతులు మావి. ఓ చక్రధారి ఓ వనమాలి రాధామోహన కృష్ణ మురారి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.